హాయ్ అండి, ఇగో గంధసీరలో చెర్లో ఏట్లో పెట్టారండి. ఏట్ల నుంచి పట్టుకొని పోతంటే మేము కొనుక్కొని వచ్చినామండి. పాంప్లెట్లు అనమాట. ఇప్పుడు తోముతున్న వీటిని చూడండి, అన్ని ముళ్ళే, ఏం గుచ్చకపోతున్నాయి అన్ని ముళ్ళే. చూడు ఎంత కొచ్చగున్నాయి అబ్బా, ఇక్కడ పొడుచుకుందండి. జాగ్రత్త రుద్దాను.
బతికిన చేపలే.
వీటి పులుసు పెట్టుకొని తింటే సూపర్గా ఉంటుంది.
అది ఊగిందనుకో. బతికిన చేపలే.
సాయి తల్లి కొడాలు తీసుకురా పోమ్మ, జాగ్రత్త పట్టుకో.
సరే అమ్మి.
అలాగే మీరు ఎక్కువ మీకు ఏ ఏ చేప ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఇవన్నీ ఇట్లా పొట్టు తీయాలండి. పొట్టు తీసి ఈకలన్నీ కొయ్యాలన్నమాట.
అమ్మి ఈకలు అంటే ఎక్కడ ఉంటాయి అమ్మి?
ఇవే
ఆహా
ఇవన్నీ ఇవన్నీ తీయాలన్నమాట. ఈ కన్ను ఇది ఇది కూడా తీయాలి. చిన్నగా చిన్నగా
అమ్మి తల మీద జుట్టు ఉంది అమ్మి. చే అదే తల మీద ఏంటి అదే గడ్డి గడ్డి ఉంది,
గడ్డి ఉంటే మళ్ళీ ఇందాక గడ్డలో దించినాం, గడ్డి వేసుకొచ్చినాం, అంతే ఉంటుంది. ఇంక మీకు ఒక చాక చేపని చూపిస్తా చూడండి ఎలా పోయాలో. ఇలా పొట్టు గీసినాక
ఏయ్ మళ్ళీ ఇది నోరు తెలిసింది చూడు,
అంతే ఉంటుంది.
జాగ్రత్తగా, ఎందుకంటే కుచ్చుకుంటాయి.
మీరు కూడా చేపలు అలా పొట్టు తీసి కోసేటప్పుడు జాగ్రత్త ఫ్రెండ్స్, కోసుకపోయిద్ది, ఇబ్బంది అయిద్ది, నొప్పులు వేసేద్ది, బాగా మంట పుట్టిద్ది చలికాలానికి.
గుచ్చుకుంటే మళ్ళీ బ్లడ్ కూడా బ్లాక్ వచ్చింది, డబ్బులు కూడా ఉండవు.
ఇంకా ఈ విధంగా కొయ్యాలన్నమాట. ఈ ముళ్ళులు మనకు కుచ్చుకోకూడదు చూడు ఎంత షార్ప్గా ఉన్నాయో. ఇంకా చూడండి ఈక వస్తున్నా. ఇంకా చూడండి ఇలా తీయాలన్నమాట. ఇక చేప మంచిగా పొట్టు తీసి ఈకలు తీసి మంచిగా చింతపండు నానబెట్టి కూర వండితే ఉంటుంది. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ అబ్బబ్బబ్బబ్బబ్బ, దాని టేస్టే వేరు. ఇది ప్రెగ్నెన్సీతో ఉన్నోళ్ళు తింటే చాలా మంచిదండి. లోన బేబీకి తెలివి తెలివి కళ్ళ అబ్బాయి పుడతాడు అనమాట. అమ్మాయి కానీ అబ్బాయి కానీ మస్తు తెలివి ఉంటుంది అనమాట.
మమ్మీ నేను కడుపులో ఉన్నప్పుడు కూడా మీరు ఎక్కువ చేపలు తెచ్చారు కదా,
అవును,
అందుకే నేను తెలియ కళ్ళంగా లెక్కున్నా.
సాయ నువ్వు హోంవర్క్ రాసుకోపో సాయి.
సరే మరి.
చాలా గట్టిగా ఉందండి ఇక్కడ.
మమ్మీ, నేను ఒకసారి పట్టుకుంటాను.
పేగులు కూడా బయటకు వస్తున్నాయి.
ఏంటి మమ్మీ?
తోక
పంచుకుంటా.
ఏ సాదే వాసన వస్తుంది, నీ వాసన.
చేపలంతా.
కూర వండుకొని తింటే ఈజీ అండి, కానీ వీటిని రుద్దాలంటే కష్టం.
I I I I I I
రుద్ది ఈకలు తీయాలా, పేగులు తీయాలా,
ములిగింది. ముట్టుకొని చూడరా భలే.
కొడలే పెడతా తెలుసు.
సరే.
ఏ సాయికు
మమ్మీ,
వద్దని చెప్పు. ఉన్నాయి ఉన్నాయి కూర.
లేవు, ఉన్నాయి ఉన్నాయంట. సరే, ఫోన్ పెట్టుకున్నా.
అమ్మ అక్కడ ఎర్ర రెడ్ కలర్లో ఉంది కానీ దాన్ని ఏమంటారు అమ్మి? లోపల గొంతు దగ్గర.
వీటిని ఏంటంటారు,
ఫ్రెండ్స్ మీకు తెలిస్తే కామెంట్ చేయండి.
నాకైతే ఐడియా రావట్లేదు friends.
Mummy, తాయి కంగారు.
Bye friends, please subscribe.